सकल जगाचा तारणहार तू, या विश्वाचा पालनहार तू, मोदक प्रिय तू मंगलदाता, भक्तांची कामना पुरविता. महाद्वार या नगरीचा तू, महाद्वार या नगरीचा तू, दैवत मुझा विनायका तू, दैवत मुझा विनायका तू. हे गजानन, हे गजानन.
సంతోషంగా ఉంది చెప్పాలంటే. ఆ, మాది తొమ్మిదో రోజు వినాయక చవితి సందర్భంగా మేము అన్నదాన కార్యక్రమాలు కూడా చేశాము. ఆ, ఉత్సవ కమిటీ వాళ్ళకి చాలా ధన్యవాదాలు. ఉత్సవ కమిటీ వాళ్ళకి చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మాది అయ్యప్ప నగర్ వీరసావర్కర్ రోడ్డు. వీరసావర్కర్ రోడ్లో ఒక గత మూడు నాలుగు సంవత్సరాల నుండి మేము బొమ్మ పెట్టడం జరుగుతుంది యాక్చువల్గా చెప్పాలంటే. సో ఈ రోజు భోజనాలు అన్న అన్నదాన కార్యక్రమం రెండు వేల మందికి చేయడం కూడా జరిగింది. సో పోలీస్ కమిషనర్ వారికి కూడా సహకరించినందుకు చాలా ధన్యవాదాలు. పదిహేనో తారీఖు అనగా ఆదివారం తప్పకుండా ఊరేగింపుకి రావాల్సిందిగా భక్తమహాశయులందరినీ కోరుకుంటున్నాను.
పదిహేనో తారీఖు
ధన్యవాదాలు.
సాయంత్రం నాలుగు నాలుగున్నర
లడ్డు లడ్డు సాయంత్రం నాలుగు గంటలకి మొదలవుతుంది. సో భక్తులందరూ వచ్చి దాన్ని కూడా విజయవంతంగా చేయాలని నేను ప్రార్థిస్తున్నాను. చాలా ధన్యవాదాలు.
కమిటీ వారు ఈ సంవత్సరం స్వామివారి వినాయకుడిది విగ్రహం అనేది వీరసావర్కర్ రోడ్ అయ్యప్ప నగర్ లో ప్రతిష్ఠ చేయడం జరిగినది. కావున మేము ఈ యొక్క తొమ్మిది రోజులు మహోత్సవాన్ని ఘన విజయం చేయాలని చాలా కోరికతో చూస్తున్నాము. ఈ రోజున మేము అన్నదాన కార్యక్రమం అనేది ఏదైతే ఉందో అది చాలా ఉత్కంఠంతో చేయాలని చెప్పి జనాలు చాలా విచ్చేస్తూ వస్తున్నారు. కావున ఈ అన్నదానం కార్యక్రమం అనేది ఘన విజయం అయ్యి రేపు ఈ ఊరేగింపు అనేది ఏదైతే ఉందో అది కూడా చాలా ఘన విజయంగా చేయాలని చూస్తున్నాం మేము.
విగ్రహ దాత వచ్చి అండి రామరాజు గారు అండి. కమిటీ మొత్తం ప్లాట్ఫామ్ వచ్చి ప- మొత్తం టోటల్ టెన్ మెంబర్స్ ఉన్నారు యూత్. అలా స్పాన్సర్ చేసుకుని తల ఒక సమ్ అమౌంట్ అనేది డిసైడ్ చేసుకుని వేసుకుని డెకరేషన్ ఇలా చేసామండి. అది.
ఇక్కడ సపోర్ట్ చేసిన అయ్యప్ప నగర్ వీరసావర్కర్ రోడ్ లో ఉన్న ప్రజలందరికీ మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన చందాల ద్వారానే మేము ఈ రోజు ఈ అన్నదానం కార్యక్రమం అనేది మేము చాలా హైలైట్ గా చేసుకుంటున్నాము. కావున ప్రజలందరూ అండ ఉండగానే మేము ఈ సమితిలో వాళ్ళకి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.
तू राजा विनायका, राजा विनायका, तू राजा विनायका, राजा विनायका, तू राजा विनायका. हे गजानन, हे गजानन, हे गजानन, हे गजानन, हे गजानन, तू आधीश्वर, तू परमेश्वर, तूच ईश्वर. हे गजानन, हे गजानन, हे Gajanan हे गजानन हे गजानन हे गजानन.
Thank you for watching the video and please subscribe Virat Media for more updates. Click on the bell icon.